ఇక మీ పాప గురించి మాట్లాడుకుంటే మీరు చేసిన ట్వీట్ ఇక్కడ ఒకటి నా దగ్గర ఉంది.
ఎస్ ఎస్ ఎస్,
దీన్ని కేటీఆర్ గారు రీట్వీట్ చేశారు. అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా అండి, చాలా. అసలు నా డాటర్ అయితే అసలు she jump with Joy, చాలా సంతోషపడ్డది అది. ఇంకా మళ్ళీ కేటీఆర్ గారు కలిసినప్పుడు కూడా నాకు చెప్పడం ఎవరో తీసుకురా గోవర్ధన్ పాపని అని కూడా చెప్పడం జరిగింది. సో వెరీ హ్యాపీ, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఆ ట్వీట్. రామన్న ట్వీట్ చేయడం.
పెద్ద స్థాయిలో ఉండి కూడా ఇలా ట్వీట్లని రీట్వీట్లు చేస్తూ ఉంటారు కేటీఆర్ గారు చాలామందివి. ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళవి కానీ, బర్త్డే విషెస్ చెప్పడం కానీ ఇలాంటివి.
He's a true leader అండి, హీజ్ ఎ ట్రూ లీడర్. ఏదో మాట వరుసకి మనం అయిపోయినామా, మాట వరుసకి వచ్చి వెళ్ళిపోయినామా అని కాదు రామన్నది. He's a true leader. ఆయనను చూసి దేశం మొత్తం ఉన్న యువతరం ఏదైతే ఉందో everybody likes him because of this spontaneity. ఆయన ఒక హెల్ప్, ఒక హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఒక ఆర్థిక సమస్యలు ఉన్నా, ఎవరికి ఏదైనా కాలేజ్లో ఇబ్బందులు ఉన్నా, ఏదున్నా సరే ఫస్ట్ రియాక్ట్ అయ్యేది రామన్.
latest అప్డేట్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.